మా వంటల ఛానల్కు స్వాగతం సుస్వాగతం అండి. ఈరోజు మీకు టోఫుతో పలావ్ ఎలా చేసుకోవాలో చూపిస్తానండి. నేను 200 గ్రాముల టోఫుని తీసుకున్నానండి. దీన్ని సన్నగా కట్ చేసుకోండి. ఇలాగే అయినా వేసుకోవచ్చు. నేను ఇంకా సన్నగా చేసుకుంటున్నానండి. చూడండి, ఈ సైజులో తీసుకున్నాను నేను. ఒక గిన్నెలోకి 2 కప్పుల బాస్మతి తీసుకోండి. నీళ్లు వేసి చక్కగా కడుక్కోండి. కొద్దిగా నీళ్లు వేసి 15 నుండి 20 నిమిషాల పాటు నాననివ్వండి. ఒక బాండ్లీలో కొద్దిగా నూనె వేసుకోండి. అర స్పూన్ ఉప్పు, అర స్పూన్ కారం, అర స్పూన్ పసుపు వేసుకోండి. ఇందులోకి మనం తరిగి పెట్టుకున్న టోఫును వేసుకోండి. కాసేపు బాగా మగ్గనివ్వండి. చూడండి, ఇలా రంగు మారగానే తీసి పక్కన పెట్టుకోండి. ఇందులోకి కొద్దిగా గోడంబి కూడా వేసుకోండి. కొద్దిసేపు మగ్గనిచ్చి కొద్దిగా రంగు మారగానే తీసి పక్కన పెట్టుకోండి. ఒక స్పూన్ వెన్న వేసుకోండి. 4 లవంగాలు, 2 పలావాకు, కొద్దిగా జాపత్రి, కొద్దిగా చెక్క, ఒక మొగ్గ, 4 యాలక్కీలు కూడా వేసుకోండి. ఇవన్నీ వేసుకుని ఒక స్పూన్ జీలకర్ర వేసుకోండి. ఇందులోకి సన్నగా తరిగిన ఒక కప్పు ఉల్లిపాయ వేసుకోండి. ఉల్లిపాయని కాసేపు మగ్గనివ్వండి. 3 పచ్చిమిరపకాయలని తరిగి వేసుకోండి. అర స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోండి. పచ్చివాసన పోయేంత వరకు వేయించుకోండి. 2 మీడియం సైజ్ టమాటోల్ని ఇలా తరిగి వేసుకోండి. కాస్త టమాటో మగ్గిన తర్వాత పావు స్పూన్ పసుపు, 2 స్పూన్ల కారం, రుచికి సరిపడా ఉప్పు వేసుకోండి. 1 స్పూన్ ధనియాల పొడి వేసుకోండి. 1.5 స్పూన్ షాహీ బిర్యానీ మసాలా వేసుకోండి. లేకపోతే గరం మసాలా వేసినా పర్లేదండి. బాగా కలుపుకోండి. అరకప్పు కొత్తిమీర వేసుకోండి. అరకప్పు పుదీనా వేసుకోండి. చక్కగా కలుపుకోండి. ఏ కప్పుతో అయితే బియ్యం తీసుకున్నామో అదే కప్పుతో 3 కప్పుల నీళ్లు వేసుకోండి. చక్కగా ఉడుకుతుంది కదా. మనము స్ట్రైన్ చేసుకున్న బాస్మతి బియ్యాన్ని వేసేసుకోండి. నెమ్మదిగా కలుపుకోండి. అలాగే వేయించి పెట్టుకున్న టోఫు కూడా వేసేసుకోండి.
వేయించి పెట్టుకున్న గోడంబి కూడా వేసేసుకోండి. 7 నుంచి 8 నిమిషాల పాటు హై ఫ్లేమ్లోనే అప్పుడప్పుడు కలుపుతూ ఉడికించుకోండి. లేదా కుక్కర్లో అయినా సరే ఒక విజిల్ వేయించుకోండి. అంతే, ఎంతో రుచికరమైన టోఫు పలావ్ రెడీ అయిపోయిందండి. మీరు ఒకసారి ట్రై చేసి చూడండి. నచ్చినట్లయితే మా వంటల ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.